హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు isuzu మోటార్స్ గురించి అయితే చెప్పడం జరిగింది. ఈ ఒక కంపెనీనే. సో దీంతో పాటు నాయుడుపేటలో అయితే ఒక కంపెనీ ఒకటి ఉంది అత్తివరంలో. అప్పుడప్పుడు దాని గురించి కూడా చేస్తూ ఉంటాం అనమాట. దాని గురించి కూడా కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఈ రెండు కంపెనీ సంబంధించి నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో ఇసుజులో ఏంటంటే స్పెషల్ ఇంటర్వ్యూస్ ఎప్పుడంటే ఎప్పుడు జరగవన్నమాట. సో మంత్ టూ మంత్స్కి ఒకసారి, ఓకేనా, లేకుంటే 3 మంత్స్కి ఒకసారి అయితే తీసుకుంటారు. ఈ లోపు తీసుకోరన్నమాట. సో అలాంటిది ఈ మధ్యకాలంలో ఇది సెకండ్ టైమో థర్డ్ టైం అనుకుంటా దీని గురించి చేయటం. సో ఒకసారి క్వాలిఫికేషన్ ఏం చెప్పాను, అలాగే ఎక్స్పీరియన్స్ ఏమైనా అడుగుతున్నారా, అలాగే శాలరీస్ ఏంటి, ఫోన్ నెంబర్స్ ఏంటి, అన్నీ క్లియర్గా ఓపికగా అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. దీనికి ఇంటర్వ్యూ డేట్స్ కూడా చెప్తున్నారనమాట. మనకు 5 డేస్ టైం ఉంది. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి, మనకు 25th వరకు అయితే ఉన్నాయన్నమాట. సో దీంట్లో రెండు రకాలు తీసుకుంటారు, IT వాళ్ళని, అలాగే మామూలు క్వాలిఫికేషన్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు తీసుకుంటారు. సో రెండు సపరేట్గా మీకు శాలరీస్ కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒకసారి చూడండి, క్లారిటీగా మీకు అర్థమవుతుంది అనమాట. సో వెళ్ళాల్సిన వాళ్ళు ముందుగా కాల్ చేసి అయితే మీరు కనుక్కొని అయితే వెళ్ళండి. ఫోన్ నెంబర్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, అలాగే QR కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. దాన్ని మీరు స్కాన్ చేసి అయితే ముందు కూడా మీరు రిజిస్టర్ అయితే అవ్వచ్చు అనమాట. ఓకేనా, ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లకి అయితే వెళ్ళిపోతాం. సో ఫ్రెండ్స్, చాలామంది నిన్న మొన్న చూసిన వీడియోస్లో ఒకరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదనమాట. కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే మన వీడియోస్ చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం చూడండి, నాకు కొంచెం మోటివేషన్గా ఫీల్ అవుతున్నాను, సపోర్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా. సో దాన్ని చేసిన వల్ల కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఓకేనా, అది కొంచెం గమనించండి. ఫ్రెండ్స్, ముందుగా చూద్దాం Isuzu we are hiring trainees. Qualification diploma, graduation, degree only. Candidates with bachelors not eligible. సరేనా, వీళ్ళు ప్రతిసారి చెప్తూనే ఉంటారు, ఎవరైనా కానీ బ్యాక్లర్స్ ఉంటే తీసుకోరు. అది కూడా చూడొచ్చు, 21 to 25 pass out students మాత్రమే కావాల్సి ఉంటుంది. Reach us for walk in interviews from 21/7/2025 to 25/7/2025 దాకైతే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఎక్కడంటే at Isuzu Motors India Private Limited, Sri City, Tada, near by Sullurpeta, Tirupati district, Andhra Pradesh 517646. Friends, ఈ అడ్రస్ మీకు కన్ఫ్యూజన్గా ఉంటే మీకు సింపుల్, తడ నుంచి 0 పాయింట్ దాటిన తర్వాత మీకు మొదటగా వచ్చే కంపెనీ ఇదే isuzu మోటార్స్. ఓకేనా, మీకు కనిపిస్తుంది అన్నమాట. కార్లు కుప్ప తిప్పలకి అయితే ఆపుంటారన్నమాట పార్కింగ్లో. ఓకేనా, అంటే నేను చెప్పేది కొత్త వాళ్ళకి మాత్రమే, పాత వాళ్ళైతే కాదనమాట. నెక్స్ట్ చూస్తే ఫోన్ నెంబర్ చూడొచ్చు, 8099887902, అలాగే 7660033896కి అయితే మీరు కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. ముందుగా ఏదైనా మీకు డౌట్గా ఉంటే క్వాలిఫికేషన్లు కావచ్చు, అలాగే పాస్వర్డ్ విషయంలో కావచ్చు. ఓకేనా, నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు పే అండ్ బెనిఫిట్స్ చూద్దాం. మంత్లీ ఇన్ INR స్టైపెండ్ వచ్చి మీకు 16,250, ఓకేనా, ఇంక్లూడింగ్ అటెండెన్స్ బోనస్తో పాటు చెప్తున్నారు వీళ్ళు. అలాగే క్యాంటీన్ సబ్సిడీ అంటున్నారు. క్యాంటీన్ సబ్సిడీ అంటే కొంచెం మనీ అనేది కట్ చేస్తామన్నట్టు చెప్తున్నారు. అది మీరు ఇంటర్వ్యూలో అయితే కనుక్కోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్ట్ మీకు ఫ్రీగా ఉంటుంది, యూనిఫామ్ మీకు ఫ్రీగా ఉంటుంది, అలాగే మెడికల్ ఇన్సూరెన్స్ మీకు ఫ్రీగా చేస్తారు. టెంపరరీ అకామిడేషన్ వచ్చి మీకు 14 డేస్ ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ, ఓకేనా, అది మీకు కాంప్లిమెంటరీగా. సో మొదటగా మీకు రాగానే మీకు రూమ్ అనేది దొరకదు కాబట్టి సో ఈ 2 వీక్స్లో అయితే మీరు అరేంజ్ చేసుకోవాలి. అది పీజీ కావచ్చు, హాస్టల్ కావచ్చు, రూమ్ కావచ్చు, అది మీ ఇష్టం. అలాగే చూడొచ్చు, స్పెషల్ అలవెన్స్ వచ్చి 12,000 అనమాట. ఇది వచ్చి హాఫ్ ఇయర్లీకి ఇస్తారు, ఓకేనా. సో అంటే ఇయర్లీ 2 టైమ్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. సో ఇది ఒక మంచి ఆఫర్ అనమాట. సో isuzu అనేది రేర్గా తీసుకుంటుంది ఎంప్లాయీస్ని. సో దొరికినప్పుడు ఈ క్వాలిఫికేషన్, ఈ ఎలిజిబిలిటీ ఉంటే తప్పకుండా అయితే మీరు ట్రై చేయగలరని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఈ కింద వచ్చి మీకు క్యూఆర్ కోడ్ కూడా ఉందన్నమాట. పాస్ చేసి ఆ క్యూఆర్ కోడ్ని ఫోటో తీసుకుని కూడా స్కాన్ చేసి మీరు రిజిస్టర్ అయితే అవ్వచ్చు ముందుగా అయితే, ఓకేనా. ఇదే ఇసుజులో అయితే మరికొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. సో అది కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, కాకపోతే కొంచెం క్వాలిఫికేషన్ అయితే మారుస్తుంది అనమాట. అవి కూడా ఏంటో చూద్దాం. సో ఇందులో నెక్స్ట్ చెప్పాను కదా, అదే చూద్దాం. ఇది కూడా same Isuzu we are hiring trainees. Qualification చూడొచ్చు, ఇక్కడ కొంచెం మారుతుంది అనమాట, గమనించండి జాగ్రత్తగా. ITI mechanical fitter electrical candidates with backlogs not eligible, ఓకేనా. ఇది కూడా 21 నుంచి 25 వరకు అయితే పాస్వర్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం తీసుకుంటారు. Reach us for walk in interview same date 21/7 నుంచి 25/7 వరకు అయితే తీసుకుంటారు. At Isuzu Motors India Private Limited, Sri City, Tada, near by Sullurpeta, ఓకేనా. సేమ్ ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ చూస్తే మీకు పే అండ్ బెనిఫిట్స్ చూస్తే ఇక్కడ కొంచెం మారుతుందన్నమాట. మంత్లీ INR వచ్చి, అంటే మంత్లీ మీకు శాలరీ వచ్చి స్టైపెండ్ వచ్చి 13.500 చెప్తున్నారు. అలాగే ఇంక్లూడింగ్ అటెండెన్స్ బోనస్తో పాటు మీకు 1500 కూడా దీంట్లో కలిసి ఉంటుందన్నమాట. అలాగే క్యాంటీన్ సబ్సిడైజ్డ్, అలాగే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఉంటుంది, అలాగే యూనిఫామ్ ఫ్రీ ఉంటుంది, మెడికల్ ఇన్సూరెన్స్ మీకు ఫ్రీ క్యాష్ అయితే ఇచ్చేస్తారనమాట. టెంపరీ అకామిడేషన్ దీన్ని కూడా మీకు 14 డేస్ అయితే ఇస్తారనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ ఎంటర్ అంటే ఇది ఆన్ రోల్ జాబా లేకుంటే ఆఫ్ రోల్ జాబ్ అనేది ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయలేదు. ఇక్కడ we are hiring trainee అని చెప్తున్నారు కాబట్టి సో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 6 మంత్స్ వరకు మిమ్మల్ని టెంపరీ కింద అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత అయితే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. సో ఏదైనా కానీ మీరు ఇంటర్వ్యూతో అన్ని క్లియర్ కనుక్కొని అయితే వెళ్ళండి. అలాగే మన ఛానల్ చూసి ఎవరన్నా జాయిన్ అంటే తప్పకుండా తిరిగి వచ్చి ఈ వీడియో కింద అయితే మీరు కామెంట్ చేయండి. లేకుంటే నా ఇన్స్టా ఐడి ఉంది కదా, balasmart143, దానికి కూడా మీరు తిరిగి ఒకసారి అక్కడ ఏం జరిగిందో నాకు చెప్పడానికి అయితే ట్రై చేయండి. సో నాకు నెక్స్ట్ వీడియో చేసినప్పుడైతే నాకు కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటుందన్నమాట. అలాగే చూడొచ్చు, దీనికి కూడా స్పెషల్ అలవెన్స్ వచ్చి 12K ఇస్తున్నారన్నమాట. ఇందులో మాత్రం అయితే మీకు తేడా లేదు, హాఫ్ ఇయర్లీ, ఓకేనా, అంటే ఇయర్లీ 2 టైమ్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఇంకా నెక్స్ట్ ఒకే కంపెనీ ఉంది, అదేంటో చూద్దాం. దీనికి కూడా సేమ్ క్యూఆర్ కోడ్ ఉంది, దాన్ని స్కాన్ చేసి మీరు రిజిస్టర్ అయితే అవ్వచ్చు.
ఇంకా లాస్ట్ వన్ చూద్దాం. Job details: trainee engineer, gender male, qualification BTech, EEE, diploma తీసుకుంటారు. అలాగే ఎక్స్పీరియన్స్ 1 ఇయర్ దాకా ఉంటే మంచిది. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చూద్దాం. SSC, inter and BTech marks xerox copies కావాల్సి ఉంటుంది. అలాగే Aadhaar card xerox, free food and free transportation from Naidupeta to company. ఓకేనా? అది మాత్రం గుర్తించండి. ఇంకా ఇందులోనే work location Attivaram village, Tirupati district, Andhra Pradesh. Interested candidates can forward your resume to the mail ID hr@anvitha.co.in. WhatsApp number చూస్తే 9392127085. అలాగే ఇవి వచ్చి executive HR, calls not allowed. ఓకేనా? ఓన్లీ మీరు త్రూ వాట్సాప్ ద్వారానే మీకున్న డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోవచ్చు. Thanks for watching.
Audio Jungle.